దేవునికి స్తోత్రం. త్వరలో రానై ఉన్న రాజాది రాజుకు స్తోత్రం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. అవును, ఆయన ప్రేమించు వారికి సమస్తము సమకూడి జరుగుచున్నవి. ఒక్కసారి మన హృదయములు మనం పరీక్షించుకుందాం. మనలను ప్రేమించి మనకిచ్చిన భర్తను, మనలను ప్రేమించి మనకిచ్చిన భార్యను, లేదా పిల్లలను, లేదా తల్లిదండ్రులను, లేదా అక్క చెల్లెళ్ళను, మనం ఈ లోకంలో అన్నీ కలిగి సంతోషముగా జీవించాలని మనకిచ్చిన ఇంటినో, మనకిచ్చిన పొలాలను, మనకిచ్చిన వెండినో, మనకిచ్చిన బంగారమును, మనకిచ్చిన సకల సంపదములు సంపదలను చూచి దేవుని కంటే వాటిని ఎక్కువగా ప్రేమిస్తున్నామేమో ఒక్కసారి మన హృదయములు మనం పరీక్షించుకుందాం. నిజముగా దేవుణ్ణి మనం ప్రేమించినట్లయితే, మన హృదయం అంతటితో ఆయనను ప్రేమించినట్లయితే, మనకు జరిగేటివన్నీ కూడా సమకూడి మేలు కొరకై సమస్తము జరుగుచున్నవని నమ్మి మనం సంతోషముగా ఆయన స్తుతించేవారిగా ఉంటాం. ఆనందముతో ఆయనను నమ్మేవారిగా ఉంటాం. సంతోషంతో సమాధానంతో జీవించేవారిగా ఉంటాం. ఒక్కసారి మన హృదయములను మనం పరీక్షించుకుందాం. ఎందుకంటే ఆయన త్వరలో రాబోతున్నాడు. అవును, మన కొరకు ప్రాణం పెట్టి రక్తము కార్చి సిలువ శ్రమలు శ్రమించి ఆయన మనకు చేసిన గొప్ప రక్షణ, మనకు ఉచితముగా ఇచ్చిన రక్షణ, గొప్ప రక్షణ మనం నిర్లక్ష్య పెట్టేవారుగా కాక హృదయమంతటితో ఆయనను ప్రేమిస్తూ, మనకిచ్చిన సమస్తము కొరకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన స్థానంలో మరొక్కటిని పెట్టుకోకుండా ఆయననే ప్రేమిస్తూ ఆయన వైపు చూచుచూ నడుచుకునే వారముగా ఉండేటట్టుగా మన ప్రభువు మన రక్షకుడు రాజాదిరాజై ఉన్న నజరేయుడగు యేసుక్రీస్తు ప్రభువే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.